ఏంటంటే
mahabalipuramలోని ఇంకో పార్ట్.
అంతే చెప్పు.
5 రాక్స్ ఏమేమి ఉన్నాయి. ఫుల్ వర్షంలోనే తిరుగుతున్నాం. తగ్గిందా? లేదులే, పడుతూనే ఉంది. ఇదేంటి లైనా? ఇక్కడ ఉంది చూడు, ద్రౌపది రాతోట రాత.
ద్రౌపది రాధ.
ఇది
ద్రౌపది రథం అంటే ఆమె ద్రౌపది వెళ్ళిన రథం అది.
అర్జున రథం.
ఇది అర్జునుడి రథం అన్నమాట. అర్జునుడు వెళ్ళిన రథం.
ఇవన్నీ పాండవులకు చెందిన రథాలు అంతేనా? రథ ప్రతిమలు అనాలేమో వీటిని. రాతి కట్టడాలు కదా.
అబ్బో.
నకుల సహదేవ రథం.
నాకు
లోపలైతే ఖాళీగానే ఉంది, శిల్పాలు ఏమీ లేవు ఇక్కడ, విగ్రహాలు అంటే.
ఇది భీముడి రథం. భీమ రథం కింద ఉంది చూడు.
ఎంత పెద్దదా భీముడి రథం, చాలా పెద్దగా ఇచ్చారు
ఇది కింద రాశాడు.
భీమరథం. అందరికన్నా పెద్ద రథం అయింది. నకుల సహదేవులు కవలలు కదా, అందుకని వాళ్ళకి ఒకే రథం ఉంది. భీముడు భారీగా ఉంటాడు కాబట్టి భారీ రథం. అది యమధర్మరాజు.
ఇంకా
ఇది ధర్మరాజ రథం. అమ్మో, పడిపోతుంది. ధర్మరాజు రథం బాగున్నాయి. అవేంటి మధ్యలో గీతలు గీతలు డిజైనా లేకపోతే ఏంటి?
ఇది పంచపాండవుల రథాలు, శిల్ప ఏమన్నా శిల్పకళలు అన్నారా? ఇదంతా పల్లవ రాజుల చెక్కించిన రథాలకు సంబంధించినవి.
రథం అటు సైడ్ ఉంది, ఇటు
ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది.
కింద చూసుకో నువ్వు, కిందకి.
ఉన్నావు కదా బ్రహ్మయ్య, పక్కనే పట్టుకో. ఏకశిలా రథాలు. తప్పైతే సారీ అని కూడా చెప్పేసి. నందీశ్వరుడు అంటే శివయ్య కూడా ఉన్నాడు ఇక్కడెక్కడ. నందీశ్వరుడు ఉన్నాడు. Mahabalipuramలో ఉన్నాం.
కొండల్ని చెక్కేశారు. అది
ఇంత పెద్ద పెద్ద రాళ్ళనా?
ఇంత ఇలా ఉంటే కొండల్ని చెక్కారు.
ఇది కూడా ఏదైనా ఆకారం ఉందా ఇప్పుడు? జస్ట్
ఇది వదిలేసినట్టున్నారు.
అది బయటికి వెళ్ళిపోవడానికి ఉంది అక్కడ.
ఏది కాదు, సముద్రమే ఉంది ఇంక అంతకంటే, అందుకని ఇక్కడ వదిలేసినట్టు.
అదిగో అటు సైడ్
సునామీ
సముద్రానికి పక్కనే ఉన్నాం. అయితే మనం అటు నుంచి ఇటే కదా వచ్చింది మనం,
అవును, ఏమన్నా వస్తే ఇక్కడ వరకు వస్తాయి వాళ్ళు.
బంగాళాఖాతం పక్క నుంచి.
అయ్యో
దూరంగా కనిపిస్తుంది సముద్రం.
దగ్గర అది మధ్యలో టెంట్లు అవి ఉన్నాయి.
ఈ ప్లేస్ చాలా బాగుంది, ఒకసారి చూడండి వచ్చి. మంచి వర్షంలో మేము కూడా చూస్తాం. అది ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.